మతైసు వార్త ఏడవ అధ్యాయం మీరు తీర్పు తీర్చకుడి అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడదు మీరు తీర్చు తీర్పు చొప్పుననే మిమ్మును గూర్చి తీర్చబడను మీరు కొనుచు చొప్పుననే మీకునూ కొలవబడను నీ కంటిలోనున్న నున్న దూలమునెంచక నీ సహోదరుని కంటిలోనున్న నలుసును చూచుటయ్యేలా నీ కంటిలో దూలముండగా నీవు నీ సహోదరును చూచి నీ కంటిలోనున్న నలుసు తీసివేయమని చెప్పనేలా వేషధారి మొదట నీ కంటిలోనున్న దూలమును తీసివేసుకొనుము అప్పుడు నీ సహోదరుని కంటిలోనున్న నలుసును తీసివేయటకు నీకు తేటగా కనపడును పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి నీ ముత్యములను పందుల ఎదుట వేయకుడి ఎడల అవి ఒకవేళ వాటిని కాళ్లతో త్రొక్కి మీమీద పడి మిమ్మును చీల్చివేయును అడుగుడీ మీకీయబడు వెదుకుడి మీకు దొరుకును తట్టుడి మీకు తీయబడును అడుగు ప్రతివాడునూ పొందును వెదుకు వానికి దొరుకును తట్టువానికి తీయబడును మీలో ఏ మనుషుడైనను తన కుమారుడు తన్ను రొట్టెను అడిగిన ఎడల వానికి రాతినిచ్చునా చేపను అడిగిన ఎడల పామునిచ్చునా మీరు చెడ్డవారయ్యుండియు పిల్లలకు మంచి యూవులు నీయనరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి యూవులనిచ్చును కావున మనుష్యులు మీకు ఏమి చేయవలనని మీరు కోరుదురు అలాగుననే మీరును వారికి చేయుడి ఇది ధర్మశాస్త్రమును ప్రవక్తల ఉపదేశమునయ్యున్నది ఇరుకు ద్వారమున ప్రవేశించుడి నాశనముకు పోవు ద్వారము వెడల్పును ఆ దారి విశాలమును అయ్యున్నది దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు జీవమునకు పోవు ద్వారము ఇరుకును ఆ దారి సంకుచితమునైయున్నది దాని కనుగొను వారు కొందరే అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి వారు గొర్రెల చర్మములు వేసుకుని మీ యొద్దకి ఒత్తురు కానీ లోపల వారు క్రూరమైన తోడేళ్లు వారి ఫలముల వలన మీరు వారిని తెలుసుకుందురు ముండ్ల పొదలలో ద్రాక్ష పండ్లైనను పల్లేరు చెట్లను అంజూరుపు పండ్లునైన కొయ్యదురా అలాగుననే ప్రతి మంచి చెట్టు మంచి ఫలములు ఫలించును పనికి మాలిన చెట్టు కాని ఫలములు ఫలించును మంచి చెట్టు కాని ఫలములు ఫలింపనేరదు పనికి మాలిన చెట్టు మంచి ఫలములు ఫలింపనేరదు మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును కాబట్టి మీరు వారి ఫలముల వలన వారిని తెలుసుకొందురు ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యములో ప్రవేశింపడుగాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును ఆ దినమందు అనేకులు నన్ను చూచి ప్రభువా ప్రభువా మేము నీ నామమును ప్రవచింపలేదా నీ నామమును దయ్యములను వెళ్లగొట్టలేదా నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు అప్పుడు నేను మిమ్మును ఎన్నడను ఎరగను అక్రమము చేయువారులారా నా యుద్ధ నుండి పొండని వారితో చెప్పుదును కాబట్టి నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును మీద తన ఇల్లు కట్టుకుని బుద్ధిమంతుని పోలియుండును వాన కురిసెను వరదలు వచ్చెను గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడను గనుక అది పడలేదు మరియు ఈనా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుని పోలియుండును వాన కురిసెను వరదలు వచ్చెను గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను అప్పుడది కూలబడెను దాని పాటు గొప్పదని చెప్పెను యేసు ఈ మాటలు చెప్పి ముగించినప్పుడు జనసమూహములు ఆయన బోధకు ఆశ్చర్యపడుచుండిరి ఏలయనగా ఆయన వారి శాస్త్రుల వలే కాక అధికారము గలవాని వలె వారికి బోధించెను